నీ కొడుకు నీ కూతురు హండ్రెడ్ పర్సెంట్ disciplined ఉండాలని నువ్వు కోరుకోవడంలో అస్సలు తప్పులేదు. కానీ ఆ డిసిప్లిన్ అనే పదానికి వంద కోట్లలో ఒక్కరికో ఇద్దరికో మాత్రమే అర్థం తెలుస్తుందని నేను గ్యారంటీగా చెప్తాను. ఎట్లా చూడు, డిసిప్లిన్ ఉండాలి అని కోరుకోవడం కరెక్టే, కానీ ఆ డిసిప్లిన్ అనేది ఏ రకంగా వస్తుందో నువ్వు ఆలోచించు. ఇప్పుడు నీ చైల్డ్ డిసిప్లిన్గా ఉండడా లేడా అనే క్రైటీరియా నువ్వు ఎట్లా డిసైడ్ అవుతావు? సింపుల్గా చెప్పాలి అంటే, నేను చెప్పిన మాట నా కొడుకు వింటాడు సార్, వీడు disciplined. అదే నేను చెప్పిన మాట నా కూతురు వినది, ఇండిసిప్లిన్డ్. ఇది పేరెంట్ వైజ్. ఇంకొక యాంగిల్లో చూస్తే సేమ్ టీచర్స్ కూడా అంతే, వీడు disciplined, వీడు నా మాట వింటాడు, ఇగో వీళ్ళు ఇండిసిప్లిన్, వీళ్ళు నా మాట వినరు. సో నీ మాట వింటే డిసిప్లిన్ ఉన్నట్టు, నీ మాట వినకపోతే ఇండిసిప్లిన్ ఉన్నట్టు అని నువ్వు అనుకుంటే మాత్రం అస్సలు కరెక్ట్ కాదు, చాలా పెద్ద పొరపాటు. ఇప్పుడు నువ్వేంటి అంటే, ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేవాలి, ఓకేనా? మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచి five to five thirty fresh up అయిపోయి, five thirty to six thirty walking చేసి, six thirty to seven yoga చేసి, seven to eight fresh up అయ్యి, eight to eight thirty breakfast తిని, నైన్ ఓ క్లాక్ షార్ప్ స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ థర్టీ వన్ వరకు నువ్వు చదువుకోవాలి. వన్ టు టూ లంచ్ చేసి ఒక టూ అవర్స్ పడుకొని, తర్వాత మళ్ళీ లేచి కొంచెం స్పోర్ట్స్ లాగా ఆడే గేమ్స్ లాగా ఏదైనా ఆడుకొని, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చదువుకుంటూ కూర్చుంటే డిన్నర్ టైం అయ్యే వరకు నువ్వు చదవాలి. తర్వాత అందరు కలిసి ఒకటే టేబుల్ మీద డిన్నర్ చేయాలి, అప్పుడు టీవీ చూడొచ్చు. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్లో చదువుకొని కొంచెం సేపు వాకింగ్ చేసి హాయిగా పడుకోవాలి అని నువ్వు చెప్తావు. ఇట్లా చేసే ప్రతి ఒక్క క్యాండిడేట్, అది చైల్డ్ దృష్టిలో కానీ స్టూడెంట్ని దృష్టిలో పెట్టుకుంటే కానీ, they are discipline. ఇక అదే తొమ్మిది గంటలకు లేచి పురుసత్తుగా పన్ను కూడా తోమకుండా స్నానం చేయకుండా గాలికి తిరిగి, ఇది ఇండిసిప్లిన్. ఇది బ్రాడ్ వ్యూలో కరెక్ట్ అయినా డెప్త్గా పోతే మైన్యూట్ డీటెయిల్స్కి వెళ్తే ఇది చాలా డేంజర్ చూడు. ఎందుకంటే యాక్చువల్గా స్టడీస్లో ఏం చెప్తున్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ డిసిప్లిన్గా ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారా లేరా అనేది క్రైటీరియా. ఇప్పుడు చూడు, నువ్వు చెప్పింది చెప్పినట్టు వింటున్నారు వాళ్ళు, నువ్వు అనుకునేది రీచ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎట్లా? నా కొడుకు కబడ్డీ ప్లేయర్ కావాలా, నా కొడుకు కలెక్టర్ కావాలా, నా కొడుకు డాక్టర్ కావాలా, ఇట్లా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే నువ్వు ముందు నుంచే ఒకలాగా ట్యూన్ చేస్తున్నావు, ట్రైన్ చేస్తున్నావు, ఈ టైంకే లేవాలి, ఈ టైంకే పడుకోవాలి, ఈ టైంకే తినాలి, ఈ టైంకే ఆడుకోవాలి, ఈ టైంకే కడుక్కోవాలి కూడా, ఇదే చెప్తున్నావు నువ్వు, అవునా కదా? సో ఇక్కడ పాయింట్ ఏంటంటే వాడి స్వతహాగా ఆలోచించే టైం లేదు, వాడు వాడి లైఫ్ని ప్లాన్ చేసుకునే ఆప్షన్ లేదు, వాడి ఇష్టాయిష్టాలు ఏంటి, ప్రిఫరెన్సెస్ ఏంటి, అవి ఎవ్విటి కూడా ఆప్షన్ లేదు. ఇప్పుడు నువ్వు అనొచ్చు, సార్ హాస్టల్లో జాయిన్ చేసి ఎంత డిసిప్లిన్ ఉంటారు, చెత్త డిసిప్లిన్ అంట నేను. ఇది ఇందాక చెప్పినట్టు పొద్దున్న ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అది స్కూల్ కాదు, అదొక ఫ్యాక్టరీ లాగా. స్టూడెంట్స్ని తయారు చేయడం కాదు, మెషిన్స్ని తయారు చేస్తున్నారు. పర్టికులర్ ఈ టైంకి వాడుకోవాలి, ఈ టైంకి లేవాలి, ఆ టైంకి నిద్ర వస్తుందో లేదో ఏం తెలుస్తుందా బాబు? నువ్వు రాత్రి అంతా నిద్ర పోయినా పోకపోయినా ఎవరికైనా కావాల్సింది, నువ్వు పొద్దున్న ఐదు గంటలకు రావాలా, లేకుంటే వెనుక ముడ్డి మీద నుంచి కట్టబెట్టి కొడతారు. నేను కూడా కొట్టించుకున్నా, జీవాలకు కొట్టించుకున్నాను నేను లేట్ అయితే. అట్లా వాడి గురించో వీడి గురించో చదివితే ఎక్కుతుందా? ఈ మాట అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే, అంటే గాలికి అంటే డిసిప్లిన్ కాదని చెప్పి వదిలేసే గాలి కారా?
గాలిగాలు అవుతారు కదా. అంటే నీ పెంపకం మీద నీకు నమ్మకం లేదు కాబట్టి గ్యారంటీగా నువ్వు వాళ్ళని డిసిప్లిన్గా ఉంచకపోతే వాళ్ళు గాలి తింటారనే ఫీలింగ్లోనే నువ్వు బతికేస్తున్నావు. బట్ పాయింట్ అర్థం చేసుకో, వాడి మనస్సు ఉన్నది కదరా. ఇప్పుడు డిసిప్లిన్ యాక్చువల్గా మనం చూస్తే పొద్దున ఫైవ్ నుంచి రాత్రి పదకొండు గంటల వరకు సంథింగ్ ఏదో పొద్దున ఫైవ్ సిక్స్ ఏదో ఒకటి పదకొండు గంటల వరకు చూస్తున్నాం. నువ్వు చూసేదంతా ఏం తెలుసా, గుడ్డి చూపు, గుడ్డోడ్లాగా చూస్తున్నావు. నీకు ఏం కనిపించదు. ఏం కనిపిస్తుంది యాక్చువల్గా? వాడి శరీరం మాత్రం కనిపిస్తుంది. ఐదు గంటలకు లేచిండు, అబ్బా నా కొడుకు లేచిండు, లబో గొబో లబో దిబో గుద్దు కొబ్బు అవుతుంది. కరెక్ట్గా ఫైవ్ థర్టీ వరకు ఫ్రెష్ అప్ అయ్యిండు, five thirty six thirty walking చేసి సిక్స్ థర్టీ సెవెన్ యోగా చేసాడు. ఇదంతా చేస్తుంటే by this is not the actual discipline needed. ఏంటి డిసిప్లిన్ అంటే? వాడి మనసులో ఈ ఫీలింగ్స్ అన్నీ స్ట్రాంగ్గా కూర్చోవాలా, ఓన్గా కావాలా. నేను ఐదు గంటలకు లేవాలి, బై ఐదు గంటలకు లేచి నేను మంచిగా డే మొత్తం యూటిలైజ్ చేసుకోవాలనే ఫీలింగ్ వాడుకొచ్చినప్పుడు వాడిది ఫాలో అవుతుంటే that is true discipline. This is just acting, it's fake discipline. దీనికి నీకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తా. నీ కొడుకు నీ కూతురు హండ్రెడ్ పర్సెంట్ disciplined ఉంటారని నీ ఫీలింగ్ ఉన్నది చూడు. ఒక రోజు ఒక స్పైయింగ్ కెమెరా లాగా సరదాగా చెప్తున్నా, ఆడ పెట్టేసి, లేకుంటే నీ పిల్లకి బాగా ట్యూన్ అయ్యే మేనమామ కానీ ఎవరైనా బావ మరదలు ఇట్లా ఎవరు ఉంటారు చూడు, చిన్న ఏజ్లోనే ఉంటారు చూడు, అంటే ఫ్రెండ్స్ లాగా ఉంటారు చూడు. నువ్వు ఒక సంవత్సరం డిసిప్లిన్డ్గా చూ ఉంచు, ఉన్న తర్వాత రేపు కూడా అట్లనే కంటిన్యూ చేయరా అని నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళిపో, ఆ వేళను వదిలేసి. వాడు నిజంగా ఆ రోజు కూడా చదువుతుండా, ఆ షెడ్యూల్ని మెయింటైన్ చేస్తుండా, అది ట్రూ డిసిప్లిన్. ఎంతమంది అట్లా చేస్తారో నువ్వు చూడు. అంటే సింపుల్ చెప్పాలంటే in your absence, even in your absence if your child follows the same without fear. మళ్ళీ నీ భార్య అంటే వాడి తల్లి ఉండి రే నేను నాన్నకు చెప్తాను నువ్వు పొద్దున్న లేవకపోతే అంటాడు అనుకుంటే లేస్తాడు, చలికాలం అనుకుంటూ బెడ్షీట్ కప్పుకుంటూ ఊక్కుంటూ ఊక్కుంటూ చదువుతాడు. అది డిసిప్లిన్ కాదు. ఎందుకంటే నీకు ఇష్టం అయ్యి ఏదైనా ఒక పని చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ ఇన్పుట్ ఇస్తావు, నువ్వు ఎఫర్ట్ పెడతావు. నీకు ఇష్టం లేకుండా చేస్తే వన్ పర్సెంట్ కూడా ఉండదు. ఇప్పుడు దీనికి చూడు, ఇయర్ మొత్తం చదువుతారు, ఒకటికి ten by ten G P A first rank అంటే టెన్ బై టెన్ జీపీఏ కూడా సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ వచ్చినాయి అనుకుందాం. ఒక వన్ టూ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ తర్వాత సబ్జెక్ట్ నుంచి ఒక హండ్రెడ్ క్వశ్చన్స్ అడుగు, I bet ఒక క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పడు వాడు. ఇక్కడ బట్టి కొడుతుండా అర్థం చేసుకొని చదువుతుండా అనేది మళ్ళీ వేరే కాన్సెప్ట్, అంతా పక్కన పెట్టు. వాడికి అసలు ఇంట్రెస్ట్ లేదు. నువ్వు చదవమన్నావు చదువుతున్నాడు, టీచర్ చదవమన్నది చదువుతున్నాడు, రేపు ఎగ్జామ్ ఉంది చదువుతున్నాడు, ఫ్రెండ్స్ కంటే తక్కువ మార్కులు వస్తే నువ్వు ఎక్కిరిస్తున్నావు. వాడు చూడు రమేష్ ఎంతమంది చదువుతున్నాడు, నువ్వు నీకేం పుట్టింది రోగం, నీకు అన్ని ఇస్తున్నా, వాడు సైకిల్ కొనియలేదు, నీకు సైకిల్ కూడా కొనిచ్చిన అడగకన్నా ముందు. సైకిల్ కొనిస్తే చదువు మీద ఇంట్రెస్ట్ వస్తుంది గ్యారంటీ ఏడు ఉంది భయ్. నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? కొడుకుతోటి మాట్లాడే పద్ధతి నాది. ఫస్ట్ థింగ్ ట్యూన్ చేసుకోవాల్సింది ఏంటంటే వాడు డిసిప్లిన్డ్గా వాడంతటే వాడే కావాలి. అది నువ్వు అనుకున్నట్టే ఉండాలి అని అనుకోకు భయ్, నీకు గండం పెడితే అదొకటి నా ఫీలింగ్. ఐదు గంటలకు లేచి చదివితేనే బాగుపడతారని ఫీలింగ్ నీకుంటే నువ్వు లేవు, నువ్వు వాడి లేపని, ఎందుకంటే ఎవరి కెపాసిటీ వాడిది. బ్లండర్ మిస్టేక్ చెప్పాను నీకు, ఆ మిస్టేక్ గురించి పక్కన పెడతాను. నీకు ఒక క్వశ్చన్ అడుగుతా. నీ మీ పాప అంటే నా వైఫ్ ఇక్కడ కూర్చున్నది, ఇంకా పది మంది కూర్చున్నారు. నా వైఫ్కి అడుగుతున్న క్వశ్చన్, నాకు అంటే మాకు two years one month baby, అంటే టూ ఇయర్స్ బేబీ ఉంది. దాని గురించి దానికి ఎక్కువ తెలుసా నీకు ఎక్కువ తెలుసా?
దానికే ఎక్కువ తెలుసు.
దానికి టూ ఇయర్స్ పాపకి దాని గురించి నీకు తెలియదు ఎక్కువ, దానికి ఎక్కువ తెలుసు.
అవును. అవును.
చప్పట్లు కొట్టండి అందరూ.
ఇది రైట్ ఆన్సర్. ప్రతి పేరెంట్ అనుకునేది ఏంటంటే టూ ఇయర్స్ గురించి కాదు, బై ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి, ఏ వాడికి ఏం తెలుసు సార్, నవమాసాలు మోసి కని పెంచి మూతి గడిగి ముడ్డి గడిగి వాడి ఇష్ట ఇష్టాలన్నీ నేను తెలుసుకొని అన్నీ నేను ఇచ్చిన, వాడి గురించి నాకే ఎక్కువ తెలుసు వాడికంటే. Blunder. Even a one month baby or one day baby knows about himself or herself more better than you. ఇక్కడ పాయింట్ ఏంటంటే వాడికి వంట చేసుకోరాదు కదా, తినరాదు కదా, ముడ్డి కడుక్కోరాదు కదా, మూతి కడుక్కోరాదు, ఇవన్నీ బేసిక్ ఫిజికల్ ఫ్యాక్టర్స్, ఇవన్నీ పక్కన పెట్టు. బట్ వాడి ఆలోచనలు ఏమున్నాయి, వాడికి ఏమి ఇష్టము వాడికి ఏమి ఇష్టం లేదనేది నీకంటే ఎక్కువ వాడి గురించి వాడికే తెలుసు. సో వాడు ఎప్పుడు లేవాలి, ఎప్పుడు పడుకోవాలా, ఎప్పుడు చదవాలా, ఎప్పుడు ఆడుకోవాలా, ఎప్పుడు ఏం చేయాలనేది వాడికి ఎక్కువ తెలుసు. సరే సార్ నువ్వు అంటున్నావు కదా గింతగానే చెప్తున్నావు, ఇప్పుడు అసలు ఏం పట్టించుకుని వాడు ఏమన్నా కానీ నిజంగా బాగుపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే నీ ఉద్దేశంలో బాగుపడడం అంటే అందరు ఇక్కడ సాఫ్ట్వేర్స్ ఉన్నారు, చుట్టుపక్కల బంధువులు నైబర్స్, మా కూడా సాఫ్ట్వేర్ ఉంటే బాగుపడ్డాడు కాదు భయ్, వాడు హ్యాపీగా ఉంటే బాగుపడ్డాడు. అట్లని చెప్పి వాడు లంగ పని చేసి దొంగ పని చేసి అన్ఎథికల్గా ఇల్లీగల్గా మోరల్ వాల్యూస్కి దూరం పోయి చేస్తే హ్యాపీగా ఉంటే అది కాదు నేను అనేది. వాడికి ఇబ్బంది కాకుండా పది మందికి సమాజానికి ఇబ్బంది కాకుండా వాడు హ్యాపీగా ఉంటుంటే వాడు అసలు సిసలైన సక్సెస్ని రీచ్ అయినట్టు. ఇప్పుడు ఒక టీచరు నా టీచర్ని పోయి నా కొడుకు ఎట్లా అంటాడు, నా కూతురు ఎట్లాంటిది అని అడిగితే వాళ్ళు ఏం చెప్తారు తెలుసా, ఎన్నో ఆప్షన్స్. అందులో నీ కొడుకు టాలెంటెడ్, హార్డ్ వర్కింగ్, సిన్సియరు, తర్వాత గుడ్ క్యారెక్టరు, ఇవన్నీ చెప్తారు. కానీ your kid is a happy kid అని చెప్తారా ఒక్క టీచర్ అయినా? తల్లిని అడిగినా ఇడు మొండోడు, ఇటు disciplined, ఇటు హార్డ్ వర్కింగ్, ఇటు సిన్సియర్, ఇటు టాలెంటెడ్, ఇట్లా ఎన్ని పదాలు ఉపయోగించినా నీ కొడుకు ఎట్లాంటోడే అంటే నా కొడుకు is a is a happy kid. A parent అయినా అంటారా? నీ కూతురు హ్యాపీ కిడ్డా? నిన్ను అడుగుతున్నా, మాట్లాడు.
Happy daddy.
Happy kid, this is the only criteria needed for this life. జిందగీ నామిలాగా దుబారా, నేను సొల్లు కొట్టట్లేదు, పాయింట్ పాయింట్ చెప్తున్నా. మళ్ళీ ఒక్కసారి లైఫ్ రాదు. Let him or her stay happy, be happy for life time. నువ్వు ఒక పేరెంట్గా ఏదైనా ఒకటి నేర్పిద్దాం అనుకుంటే హ్యాపీగా ఎలా ఉండడమో నేర్పి. బట్ దానికంటే ముందు క్రైటీరియా ఏం తెలుసా, ఫస్ట్ నువ్వు హ్యాపీగా ఉండాలి. మా ఆయన తిట్టిండు, కొట్టిండు, మల్లెపూలు లేవు, అవి లేవు, ఇవి లేవు, ఇవన్నీ బాధలు ఉంటాయి బై. బట్ ఓవరాల్గా ఇప్పుడు నీకు అసలు హ్యాపీనెస్ డెఫినేషన్ తెలిసి నువ్వు హ్యాపీగా ఉండడం మొదలు పెడితే నిన్ను చూసి నీ పిల్లలు నేర్చుకుంటారు. సో వాళ్ళు హ్యాపీగా లేకుండా ఎంత డిసిప్లిన్ ఉన్నా వాళ్ళ లైఫ్ సక్సెస్ లేనట్టే. సింపుల్ పాయింట్. దానికి రీజన్ చెప్తా చూడు. కలెక్టర్ అయిండు నీ కొడుకు డిసిప్లిన్ ఉండడం వల్ల, నువ్వు డిసిప్లిన్ ఉంచడం వల్ల స్పెషల్గా ఆడైండు. ఆడికి పైసా, ఆస్తి, అంతస్తు, తొక్క తొట్టకూర హోదా అన్నీ ఉంటాయి. అని ఒక్క రూమ్లో కూర్చోబెట్టి పర్సనల్గా ఒక పది నిమిషాలు మాట ఏడుస్తాడు వాడు, మన జీవితంలో హ్యాపీనెస్ లేదురా, కలెక్టర్ ఎమ్మెల్యే ఇట్లా అంటాడు, అదంటాడు, ఇదంటాడు. ఇది అందరికీ ఉంటాయి కదా సార్ అంటే కాదు కాదు కాదు. ఇప్పుడు నేను చెప్తా చూడు, ఇదే పొజిషన్లో నన్ను కలెక్టర్ పొజిషన్లో నువ్వు కూర్చోబెట్టు, నానా కష్టాలు నాకున్నా అవన్నిటికీ నాకు ప్రెషర్ ఉంటుంది. ప్రెషర్ లేదనట్లేదు, నేను ఇగ్నోర్ చేస్తానట్లేదు, ఇగ్నోర్ చేసే కెపాసిటీ నాకు ఉండకపోవచ్చు. But at the end of the day I will be happy for my life time.
ఆ ఫీలింగ్ అనేది నీ కొడుకుకి, నీ చైల్డ్కి వచ్చిన రోజే సక్సెస్ ఉన్నట్టు. ఆడు పదివేలు సంపాదిస్తుంటే, పది కోట్లు సంపాదిస్తుంటే డజంట్ మ్యాటర్, వాడు అల్టిమేట్గా హ్యాపీగా ఉంటుండా లేదా. Money is very important, but more important is to know how much money is important. ప్రతి సిచ్యువేషన్లో మనీ అనేది ఈక్వల్ ఇంపార్టెంట్ కాదు. ఇప్పుడు ఆరోగ్యం ఖరాబ్ అయింది అనుకో, ఎన్ని కోట్లైనా పర్లేదు సార్ నేను ఖర్చు పెడతాను, నాకు మా అమ్మ కావాలి అనే వాళ్ళు ఉంటారు. అక్కడ పైసా వాల్యూ లేదు. పైసలు ఇంపార్టెంట్ కాదు నేను అసలు అనట్లేదు, నీ చైల్డ్కి అసలు చెప్పకు money is very important, but more important is to know how much money is important. So నువ్వు ఎందుకు ఈ మనీ గురించి చెప్తున్నా అంటే, నా కొడుకుకి యాభై వేల జీతం వచ్చిందంటే వాడు సక్సెస్ఫుల్ అయినట్టు కాదు, కాదు కాదు. ఆ యాభై వేలు కాదు, యాభై లక్షలు వచ్చినా if he's not happy he's not successful. So simple చెప్పాలంటే being happy is an art, it should be learned. ఇది మంచిగా అర్థం చేసుకున్నాను first. Being happy is an art, it should be learned. అంటే సంతోషంగా ఉండడం ఒక కళ, అది నువ్వు నేర్చుకోవాలి, నేర్చుకుంటూ వస్తుంది. పెయింటింగ్ ఎవడు చేసినా ఉండొచ్చు మనం, కానీ పెయింటర్ చేస్తే హాయిగా అనిపించడు, బ్యాక్గ్రౌండ్ ఎంత మంచిగా ఉంది. అదే నేను ఒక నేప తొక్కల పెయింట్ ఏముందిరా పోయి బకెట్ వంటాం బ్రష్ గీక్తామంటే ఇక్కడ నువ్వు బ్యాక్గ్రౌండ్ చూడకూడదు, చూడలేవు, నేను అసలు ఈ రూమ్లో ఉండలేను. సో అది ఇప్పుడు డిసిప్లిన్ వాడిది వాడికి ఎట్లా వస్తుంది చూద్దాం. పాయింట్ అది కదా. ఇప్పుడు నువ్వు ఐదు గంటలకు నిన్ను ఐదు గంటలకు బలవంతంగా లేపి కూర్చోబెట్టి టార్చర్ పెట్టకు అంటున్నా. అంటే in other words, trying to make your child disciplined is actually punishing him. ఒక పిల్లవాడిని నువ్వు డిసిప్లిన్గా ఉంచడానికి ప్రయత్నిస్తున్నావు అంటే you're punishing him. ఏయ్ నువ్వు ఐదు గంటలకు లేవరా చెత్తనా కొడకలేకు నేను నెత్తి వాళ్ళకి కొడతా అని అనే అవసరం లేదు. రేపటి నుంచి నువ్వు కంపల్సరీ ఐదు గంటలకు లేస్తావు, నీ గురించే నా గురించి కాదు. రేపు కలెక్టర్ అయితే నీకే హోదా వస్తుంది, నీకే శాలరీ వస్తుంది, నువ్వే లక్షలు సంపాదిస్తావు అని ఎంత మంచిగా ప్రేమగా చెప్పిన it is punishment. ఎందుకంటే వాడికి అది నచ్చట్లేదు భయ్, అర్థం చేసుకో కొంచెం. వాడికి అది నచ్చింది, నువ్వు ఎట్లా డిసిప్లిన్ అంటే అది it's punishment. మరి వాడంతటై వాడికి పొద్దున లేవాలి, అది ఐదు గంటలకు అనట్లేదు నేను, ఏడు గంటలకన్నా లేవని. లేచిన తర్వాత వాడు ఎట్లా షెడ్యూల్ చేసుకుంటాడు అనేది నువ్వు చూడు. నీకేం తెలుసా, నా కొడుకుని నేను లేపకపోతాడు పదేళ్ళు అయినా వాడు ఐదు గంటలకు లేవాడు లేవకపోను భయ్. అంటే పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ తర్వాత ఎంత హ్యాపీగా ఉంటుంది అనేది క్రైటీరియా పెట్టుకో కదా. దానికి ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ రోజు వాడు హ్యాపీగా ఉంటే రేపు హ్యాపీగా ఉంటే రేపు హ్యాపీగా ఉంటే ఎల్లుండి ఎల్లుండి ఉంటే లైఫ్ మొత్తం హ్యాపీగా ఉంటాడు. అర్థమైందా? సో ఇప్పుడు స్ట్రీట్ పాయింట్, అస్సలు పిల్లలు డిసిప్లిన్డ్ వాళ్ళంతటే వాళ్ళు అవ్వాలంటే ఏం చేయాలి? వాళ్ళంతటే వాళ్ళు డిసిప్లిన్డ్గా ఉండాలి. అంటే నువ్వు వెనుకుంటే అవసరం లేదు. ఇందాక చెప్పినా కదా, నువ్వు అసలు ఇంట్లో లేకపోయినా దుబాయ్కి వెళ్ళిపోయినావు అనుకో పనికి, ఆడు పదేళ్ళైనా అదే టైంకి లెవెల్ అదే యాక్టివిటీస్ చేయాలి వాడు, వాడంతటే వాడు ఎవ్వరికి భయం లేకుండా స్వంతగా స్వతహాగా. దానికి ఏం చేయాలంటే first thing, let him face natural consequences. అంటే వాడు లేవకపోతే వాడికి ఎక్కడ దెబ్బతింటుండో వాడు ఆ రుచి చూడని, ఆ రుచి చూడని వాడు. ఇప్పుడు నువ్వు ఐదు గంటలకు లేపి చదివిస్తున్నావు, వాడు ఫస్ట్ ర్యాంకే వస్తుంది ఓకే, బట్ నువ్వు రేపటి నాడు లేవక లేపకపోతే వాడు లేవడు. రెండోది వాడు లేచినా వాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా వాడు సంతోషంగా ఉండే అవకాశం ఉంటాయా? ఉంటాయా? గట్టిగా ఉంటాయా? డెఫినెట్గా ఉంటాయి. ఎందుకంటే వాడికి అసలు he's feeling pressure every day, every minute, every moment. వాడికి ఫస్ట్ ర్యాంక్ వచ్చినా కూడా వాడికి ఏదో తెలియని ప్రెషర్ ఆటోమేటిక్గా ఉండిపోతుంది.
అయితే ఈసారి నువ్వు లేపకుండా ఒక ఆరు నెలలు వదిలే, నెల వదిలే, అట్లీస్ట్ ఒక వారం రోజులు వదిలేపోయి నీ పెంపకం మీద నమ్మకం పెట్టుకో. వాడికి ఏమైందంటే ఆటోమేటిక్గా వాడు ఎప్పుడో లేస్తాడు. కొన్నిసార్లు ఏంటంటే స్కూల్ టైం దాటిపోయి లేస్తాడు. చూడంగానే నాన్న నన్ను ఎందుకు లేపాలంటే ఈ అన్ని క్లాసులు వీకకు, ఇట్లా వీడియోలు విన్నాను, ఇది చేస్తున్నాను, అరే నేను కొంచెం బయటకు పోయినాను, ఒక చిన్న అబద్ధం చెప్పు, పర్లేదు పర్లేదు, నువ్వు చెప్పే పెద్ద పెద్ద అబద్ధాల కంటే ఇది ఒక ఫర్ ఏ గుడ్ కాజ్ మంచిదే కదా. సో వాడు లేవంగానే లేట్ లేవంగానే వాడు స్కూల్కి పోతే వాడికి పనిష్మెంట్ వస్తుంది. ఊరి అమ్మ బాబు స్కూల్కి టైంకి లేవాలరా బాబు పోవాలనే ఫీలింగ్ వాడికి వస్తుంది, వాడు ఆటోమేటిక్గా లేస్తాడు. చిన్న చిన్న దెబ్బలు తగలని వాడికి. ప్లస్ వాడు ఏదో స్కూల్ టైంకి లేస్తున్నాడు, పోతున్నాడు, మేనేజ్ అవుతున్నది. కానీ రోజు వాడు త్రీ అవర్స్ చదివేది వాడు చదవట్లేదుగా లేవకపోవడం వల్ల. ఈసారి ఎగ్జామ్లో ఏమవుతుంది, మార్కులు డెఫినెట్గా తగ్గుతాయి. ఫెయిల్ అయితే అనను, ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడిని డైరెక్ట్గా ఫెయిల్ అయితే అనం, కానీ ఓ ఇరవై ముప్పై మార్కులు ఏదో ఒకటి తక్కువ వస్తాయి. తక్కువ రాగానే అబ్బరే బాబరే మొన్నటి వరకు నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఇప్పుడు రాలేరా ఏందిరా, వాడికి ఆ ఫీలింగ్ ఆ పెయిన్ రాని బై కొంచెం ప్రెషర్ ఫీల్ కానీ అప్పుడు ఏమవుతుంది వాడికి ఆటోమేటిక్గా వాడు ఒక దారి ఎంచుకుంటాడు. ఏం దారి ఇక్కడ చాలా ఇంపార్టెంట్, మంచిగా విను.